గవర్నమెంట్ ఎలా ఉంది?
గవర్నమెంట్ ఎలా ఉంటుందండి? బెమ్మన ఉంది సార్. జనసేన మజాగా ఉందండి సార్. పిఠాపురం ఇంత క్రితం హైదరాబాద్ వెళ్తే కాకినాడ దగ్గర పిఠాపురం అని వెళ్ళింది సార్. ఇప్పుడు పిఠాపురం పక్కన కాకినాడ అన్నట్టు తయారవుతుంది సార్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారా ఎమ్మెల్యే గారి తాలూకా అన్నారు. ఇప్పుడు మేము తాండ్రాపురం వెళ్తామండి హైదరాబాద్. మేము పనుల ఆంధ్రాలో కాకినాడ పక్కనండి, కాకినాడ పక్కన గొల్లపాలండి అని వాళ్ళు పిఠాపురం అంటే దగ్గర చెప్పుకోవాలండి. ఇప్పుడు అలా కాదండి, పిఠాపురం పక్కన కాకినాడ అన్నట్టు వచ్చిందండి. అదండి, అలా పరిపాలన బాగుందండి. రోడ్లు కూడా బాగా తయారు చేస్తున్నారు సార్.
ముందు గవర్నమెంట్, లాస్ట్ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్ తేడా ఏంటి?
లాస్ట్ గవర్నమెంట్ రోడ్లు పనులు అటు అవ్వలేదండి. ఇప్పుడు రోడ్లు ఎక్కడెక్కడ బాగుంది సార్, వర్క్ బాగుంది సార్.
పథకాలు ఏమి ఇవ్వట్లేదు అని అంటున్నారు.
ఏంటి
పథకాలు ఏమి రావట్లేదు అని అంటున్నారు.
పథకాలన్నీ చేస్తారు కదా సార్. ఇప్పుడు 1 year అయిందండి, టైం ఉంది కదా సార్. రోడ్లు ఎక్కడ రోడ్లు బాగున్నాయి సార్. ఆ సామలకాడ వెళ్ళి రూటు ఎప్పుడు చాలా కష్టపడిపోరు సార్, ఇబ్బంది పడిపోరు.